కొంచెం పంచదార కావాలి, ఇస్తావా?
ఒక్క నిమిషం తీసుకొస్తా. ఇదిగోండి, మా పక్కింటి ఆవిడ గ్లాసు పంచదార అడిగింది, ఇస్తున్నాను. మీరు కూడా ఇలా ఇచ్చుంటే కామెంట్ చేయండి.
నువ్వు నీ వీడియోలు, ఆ పంచదార వద్దు, ఆ గ్లాస్ వద్దు, పే.
ఓర్ని అబ్బా, ఉన్న పిల్లంతోటే తట్టుకుంటూ కట్టమవుతుంది. ఈడు రెండో పెళ్లి చేసుకున్నాడు.
ఎవలాళ్ళు?
మా దోస్తుగాడు.
ఒక విషయంలో చైనా వాళ్ళ గ్రేటు.
ఎందుకో?
చైనాలా రెండో పెళ్లి చేసుకునే చేసుకోరట.
అక్కడ అందరి ముఖాలు ఒక తీరు ఉంటాయి. ఆ మాత్రం దానికి రెండో పెళ్లి ఏం చేసుకుంటారు?
మా ఫ్రెండ్ స్వీట్ డబ్బా ఇచ్చాడు.
ఎందుకండి?
వాడు కొత్త కారు కొన్నాడు, అందుకు ఇచ్చాడు.
ఏం కారు కొన్నాడు?
ఏదో టీతో స్టార్ట్ అవుద్ది.
పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు బాగా పెరిగిపోయాయని టీతో స్టార్ట్ అయ్యే కారు వచ్చిందనమాట.
ఇవరిదాకా ఎటు పోయినావు?
ఇవాళ బంగారం రేటు పది రూపాయలు తగ్గిందట, పోయి చైన్ తెచ్చుకున్నా. నాకు బాగా ఆనందం ఉన్నది. కొట్టుకు పోయి చక్కెర రేపో. ఓ బిత్తి రోడ, దుకాణంలోకి పోయి చక్కెర తెమ్మన్నా, కొట్టుకో పొమ్మని లేదు.
ఇట్రా ఇట్రా. ఫంక్షన్ కి ఈ చీర కట్టుకోనా, గీ చీర కట్టుకోనా? చీర గురించి నేను అడుగుతా, నువ్వేమో ముషి ముషి నవ్వులు నవ్వుతున్నావు.
ఈ చీరకును మొగనికి బాగా దగ్గర సంబంధం ఉన్నది కదా.
చీరకు మొగనికి ఏం సంబంధము?
చీరను ఉతికిన తర్వాత కడతారు, భర్తను కట్టుకున్న తర్వాత ఉతుకుతారు. ఇదే భర్తకు చీరకు సంబంధం. రెండు కట్టుకునుడే, రెండు ఉతుకుడే.
ఏమైంది అలా ఉన్నావు?
మా ఫ్రెండ్కి అస్సలు ఒంట్లో బాగాలేదంటండి, హాస్పిటల్లో జాయిన్ చేశారు, అందుకే టెన్షన్.
నువ్వేం టెన్షన్ పడక, తనకేం అవ్వదు.
నా టెన్షన్ అది కాదండి, హాస్పిటల్కి వెళ్దామంటే నా దగ్గర సరైన బట్టలే లేవు.
కొద్దిగా చదువుకుంటే అయిపోవా, సంస్కారం అనొచ్చు.
చదువుకోరు చదువుకోరు అని మా నాన్న కొట్టిండు. ఆ భయంతో బడికి పోయినా కానీ ఎక్కలేదు. మా అవ్వ కొట్టింది చదువుకో చదువుకో అని, కానీ చదువు ఎక్కలే. మా అన్న కొట్టిండు, మా అక్క కొట్టింది, కానీ ఎక్కలేదు. వీళ్ళందరూ బాధ తట్టుకోలేక బార్కు పోయి బీరు కొట్టిన జప్పనెక్కింది. అప్పంచెల్లి బారుకు ఓడు బీరు కొట్టుడు, అది ఎక్కుడు.